అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి పెన్షన్ల పంపిణీపై ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఏంటయ్యిందనేది వివరంగా అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఏపీలో అందరికీ పెన్షన్ వస్తుందా, ఆగిపోతుందా అన్న అనుమానాలు చాలా మందిలో అయితే ఉన్నాయి. ఇంకా కారణం ఏంటంటే రీసెంట్గా ప్రభుత్వం రీవెరిఫికేషన్ అయితే చేయించింది అక్కడ ప్రజల మీద. ముఖ్యంగా ఫార్టీ పర్సెంట్ కన్నా తక్కువ వైకల్యం ఉన్న వాళ్ళకి కొన్ని నోటీసులు కూడా జారీ అయ్యాయి. ఇంకా దీంతో చాలా మందికి ఆందోళన అయితే మొదలైంది, పెన్షన్ వస్తుందా లేదా అనేది. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తుందంటే స్పష్టంగా అయితే చెప్తుంది, అర్హులందరికీ ఎలాంటి టెన్షన్ అయితే లేదని. ఇంకా సెప్టెంబర్ నెల పెన్షన్లు యథావిధిగా అందిస్తామని SERP అధికారులు కూడా తెలిపారు. ఇంకా నోటీసులు కూడా వెనక్కి తీసుకున్నాం, ఎవరు కూడా ఇబ్బంది పడవద్దని భరోసా కూడా ఇచ్చింది ప్రభుత్వం అయితే. అంటే సెప్టెంబర్ ఒకటవ తేదీ నుండి పెన్షన్లు అయితే పక్కా వస్తాయి, మీరేం భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా భవిష్యత్తులో ఈ పెన్షన్ వ్యవస్థలో మార్పులు చేయాలా అన్నది సెప్టెంబర్ నాలుగవ తేదీన మంత్రివర్గ సమావేశంలో తుది నిర్ణయం అయితే తీసుకుంటారంట. మొత్తానికి వైకల్యం ఫార్టీ పర్సెంట్ పైబడిన వారికి పెన్షన్లు కంటిన్యూ అయితే అవుతాయి. అర్హులందరూ అయితే సేఫ్గా. ఇదైతే మీకైతే గుడ్ న్యూస్. దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం Varam Talapalli ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.